ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. అస్మత్ శ్రీ గురు చరణారవిందాభ్యా నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. ఓం శుభంకర్యే నమః. వృషభ రాశి వారికి జూన్ నెలలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. వృషభ రాశి జాతకులకి ఈ యొక్క మాసములో శారీరకమైనటువంటి శ్రమ అధికంగా ఉంటుంది. ఏదో మీకు తెలుసో తెలియకో కొన్ని యాత్రలకు వెళ్ళటం ద్వారాను, లేకపోతే కొంత ఏదో మానసిక పరమైనటువంటి ఒత్తిడిని తీసుకుంటం ద్వారాను, అంతర్గత మథనం ద్వారాను కొంత ఒత్తిడికి లోనవుతూ ఉంటారు. తొందరపడకండి, అంతా కూడా శుభమే జరుగుతుంది. ఏది కూడా కీడుప్రదంగా ఆలోచన చేయకండి. వృషభ రాశి జాతకులు ఈ యొక్క ఉద్యోగం చేసుకునేవారైనా, వ్యాపారస్తులైనా, స్త్రీ పురుషులైనా ఎవరైనా సరే తగు జాగ్రత్తగా ఉండటం అవశ్యం. ఎంగిలి పదార్థాలు తినకండి. చాలామందికి ఇవాళ రేపట్లో ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎవరో కొంచెం తినిచ్చింది మనం తినటం, ఎవరో కొంచెం తాగిచ్చింది తాగటం. ఈ యొక్క అలవాటుని అన్ని రాసుల వారు మానుకుంటాం మంచిది. ముఖ్యంగా ఇలాంటి పరిస్థితుల్లో వృషభ రాశి వారు కొంత దూరంగా ఉండటము చాలా మీ ఆరోగ్యానికి ఉపయుక్తమవుతుంది. ఉద్యోగస్తులు కూడా తోటి ఉద్యోగస్తులతో కోపంగా మాట్లాడద్దు. ఏమీ ప్రమాదం జరగదు. ఊరికనే మీ మీద అపోహ ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈయన ఎలా ఉంటారు, ఈయన ఇలా మాట్లాడతారు, ఈయనతో ఇలా ఉంటుంది, ఈవిడతో ఇలా ఉంటుంది అని. శాంతంగా ఉండండి. నచ్చని సందర్భాలు బాగా తాహసపడుతూ ఉంటాయి వృషభ రాశి జాతకులకి జూన్ మాసంలో. వారికి అయిష్టంగా ఉంటుంది, అన్కంఫర్ట్గా ఉంటుంది. అటువంటి వాళ్లే చుట్టూ తాహసపడుతూ ఉంటారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండండి. అటువంటి వ్యక్తులు కానీ అటువంటి సందర్భాలు కానీ మనకు గోచరించినప్పుడు కొంత మౌనంగా ఉండండి. అలాగే ఏడుపుతో ఉన్నటువంటి వ్యక్తులు కూడా వృషభ రాశి జాతకులకి ఈ మాసంలో ఎదురుపడతారు. ఎందుకో ఎక్కువగా వారంలో రెండు మూడు సార్లు ఎవరో ఒకళ్ళు పక్కింటి వాళ్ళు ఏడవటమో, ఎదుటింటి వాళ్ళు ఏడవటమో, లేకపోతే మనం అట్లా వెళుతుంటే ఏడుపు మొహాలు ఎదురు రావటమో, ఇవి జరిగి కొంత సెంటిమెంట్గా ఫీల్ అవుతూ ఉంటారు. కంగారు పడద్దు. ముందే చెప్పాను కదా, కొంత అసందర్భంగా సిచ్యువేషన్స్ ఉంటాయి గ్రహ మార్పిడి సమయంలో. తొందరపాటుతో మనము అయ్యయ్యో ఏదో జరిగిపోతోంది, ఏదో అయిపోతోంది అని కంగారు పడకూడదు. అలాగే కుటుంబ విషయంలో ఏ నిర్ణయాన్ని తీసుకున్నా సరే వృషభ రాశి జాతకులు పెద్దలతో, మీ ఆప్తులతో, అనుభవజ్ఞులతో చర్చించి నిర్ణయాలను తీసుకోండి. ఊరికూరికనే ఏదో ర్యాండమ్గా తీసేసుకోవటం, ఆ చేసేస్తామంటాం, తీరా చూశాక నలుగురితో మాట్లాడాక ఇది ఎలా సాధ్యపడుతుంది అని అనుకోవటం, అప్పుడు మళ్ళీ మార్చుకోవటం వద్దు. ఏది ఉన్నా భార్యాభర్తలు చర్చించండి, లేకపోతే తల్లిదండ్రులతో చర్చించండి. భార్యాభర్తలుగా లేనటువంటి వాళ్ళు తల్లిదండ్రులతో చర్చించండి అంటే భార్యతో చెప్పొద్దని కాదు అర్థం. పెళ్లి కాని వాళ్ళు తల్లిదండ్రులతో చర్చించండి. పెళ్ళైన వాళ్ళు ముందుగా మీరిద్దరూ మాట్లాడుకుని మీ పెద్దలకి చెప్పండి, మీ యొక్క వెల్విషర్స్కి చెప్పండి. వారు ఇచ్చినటువంటి సమాచారం మేరకి మీ అవగాహనతో జోడించి మీకున్నటువంటి అనుమానాలను కూడా చర్చించి అప్పుడు ఒక నిర్ణయానికి రండి. గృహోపకరణాలు కొంటారు. నూతన గృహ నిర్మాణ విషయంలో మంచి నిర్ణయాలను తీసుకుంటారు. మీ చేతుల మీదుగా, వృషభ రాశి జాతకుల చేతుల మీదుగా ఒక శుభకార్యం కూడా జరుగుతుంది. అవివాహితులకి వివాహ సంబంధాలు దృఢపడతాయి. చాలామంది ఇవాళ రేపట్లో పెళ్లి చేసుకోవాలి అంటే ఎక్కువగా ఆలోచన చేస్తున్నారు. తల్లిదండ్రులు ఎలా ఉంటారో, భర్త బాగానే ఉంటాడా, అప్పుడప్పుడు ఇంటికి వెళ్ళొచ్చా, రోజు ఫోన్ మాట్లాడుకోవచ్చా, ఎక్కువసేపు వాట్సాప్ చేయొచ్చా, ఇలాంటి ఏదేదో లేనిపోని కండిషన్స్ పెట్టుకుంటున్నారు. యథార్థంగా నచ్చిన వ్యక్తితో స్త్రీ ఉండటము వివాహ బంధానికి ప్రతీక. అలాగే మిమ్మల్ని నచ్చి వచ్చినటువంటి స్త్రీని గౌరవిస్తూ మీ తల్లిదండ్రుల్ని వారి తల్లిదండ్రుల్ని కూడా సంరక్షిస్తూ ఒక కుటుంబంగా ఏర్పడటమే వివాహ జీవితం. కాబట్టి ఇవన్నీ కూడా ఆలోచన చేయండి. అనవసరమైనటువంటి వ్యక్తులని మీరు నిర్ణయాలను తీసుకుని వాళ్ళని పిలిపించి వాళ్ళతో చర్చించి మాకు కొంత ఫ్రీడమ్ లేదనుకోవటము, లేకపోతే నిర్ణయాలను తీసుకోలేవరనుకోవటము అనుకుని ఏదో తొందరపాటుతో మంచి మంచి సంబంధాలను పోగొట్టుకుంటున్నారు. కొంతమంది మంచి సంబంధాలలో ఉన్నప్పటికీ ఏదో ఒక చిన్న చిన్న కారణాల చేత విడిపోతున్నారు. కాబట్టి పైకి మనము మెచ్యూరిటీగా కనిపించటం కాదు, మన ఆలోచన కూడా మెచ్యూరిటీగా ఉండాలి. ఇవాళ రేపట్లో సమాజంలో ప్రతి స్త్రీతో పురుషుడు మాట్లాడుతున్నాడు, ప్రతి పురుషుడితో కూడా స్త్రీ మాట్లాడుతుంది. ఆ మాత్రానికే మనం రంకు కట్టేయకూడదు. ఇతను ఇంతేనండి అని మనము నిర్ధారణ చేయకూడదు, ఈవిడ ఇంతేనండి అని ఆలోచన చేయాలి. ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది మనం ఆలోచన చేసి అప్పుడు మనం మాట్లాడాలి. విద్యార్థులు కూడా మీ విద్యాబుద్ధుల మీద శ్రద్ధ పెడితే చక్కటి భవిష్యత్తు మీకు లభిస్తుంది. కోర్టు వ్యవహారాలు కూడా ఆనుకూలించే విధంగానే ఉన్నాయి వృషభ రాశి జాతకులకి. పౌర్ణమి తర్వాత ఆరోగ్యం మీద కొంత శ్రద్ధ పెట్టండి. అలాగే వ్యాయామం చేయండి, యోగాభ్యాసం చేయండి. ఈ యొక్క వృషభ రాశి జాతకులు సంపద విషయంలో మీరు తీసుకున్నటువంటి ఒక నిర్ణయము మీ సంపదని వృద్ధి చేస్తుంది. షేర్ మార్కెట్లో పెట్టుబడులని పెట్టేటువంటి వారు కానీ, షేర్ మార్కెట్లో నిత్యము ఆడేటువంటి వారు కానీ, లేకపోతే స్పెక్యులేషన్స్లో సంపదని వృద్ధి చేసుకునేటువంటి వారు కానీ, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు కానీ శుభ పరిణామాలు గోచరిస్తున్నాయి. వాహన ప్రమాదము త్రుటిలో తప్పుతుంది. కాబట్టి ఏదైతే జాగ్రత్తలు చెప్పారో వాటిని పాటించండి చాలు. సీటు బెల్ట్ పెట్టుకోవటం, హెల్మెట్ పెట్టుకోవటం, నిదానంగా వెళ్ళటము, ఫోన్ మాట్లాడకుండా వెళ్ళటము, ఓవర్ స్పీడ్తో వెళ్లకుండా ఉండటము, మద్యము సేవించి వెళ్లకుండా ఉండటము ద్వారా మిమ్మల్ని మీరు కాపాడుకుంటూ మీ ఎదుట వారిని కూడా కాపాడగలుగుతారు. లేకపోతే అకారణంగా ఒక కుక్కనైనా గుద్దచ్చు, పిల్లినైనా గుద్దచ్చు, దేనినైనా జంతురాశులైనా గుద్దచ్చు, మనుషులనైనా గుద్దచ్చు. మన నుంచి ఎవరికీ ప్రమాదం జరగకుండా ఉంటే మనము అది ఎంతో పెద్ద ఉపకారం చేసినట్టు సమాజానికి. అలాగే శాకాహారాన్ని మాత్రమే భుజించండి, మాంసాహారం తీసుకోవద్దు. వృషభ రాశి వారికి మాంసాహారంతో కూడుకున్నటువంటి కొన్ని రోగాలు ఉంటాయి. అది అలవాటైపోయి వారం వారం తినటము ఒక అభ్యాసంలాగా తయారైపోయి అది తినకపోతే బుర్ర పనిచేయదు, కోపగ్రస్తులు అవుతూ ఉంటారు, అరుపులు. అది తింటే శాంతం అనుకుంటారు, అది తిన్నప్పుడే శాంతం, తిన్న తర్వాత ఆ తిన్న యొక్క మాంస లక్షణాలన్నీ కూడా మానవుడి మీద ఉంటాయి. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఉండాలి. అలాగే గ్రహ మార్పిడి చేత కొన్ని కొన్ని లాభానష్టాలు సర్వసాధారణంగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటిని అనుసంధానం చేసుకుంటూ ఇష్టదైవాన్ని ఆరాధన చేయండి. ఏ ఆరాధన ద్వారా మనకి సత్ఫలితాలు వస్తాయి వృషభ రాశి వారికి అంటే ఇష్టదైవ ఆరాధన వల్ల. అలాగే గోమాతని దత్తత తీసుకుని పోషించండి. చంద్రుడు గ్రహాలలో మనఃకారకుడు చంద్రుడికి, చంద్రుడి యొక్క అనుగ్రహం మనం పొందాలి అంటే వెండిని దానం చేయాలి. శ్రీ శుభంకరి దేవాలయంలో అమ్మవారికి చీరని, రజతం అంటే వెండి చీరని తయారు చేయిస్తున్నాం. శక్తి ఉన్నటువంటి వారు ఆ రజత చీర నిర్మాణంలో మీకు తోచిన విధంగా పాల్గొనండి. ఓం రజతాచల శృంగాగ్రమధ్యస్థాయే నమో నమః. శ్రీ శుభంకరి దేవాలయము జీర్ణోద్ధరణ దేవాలయం. ఈ దేవాలయంలో గౌరీ సమేత శ్రీరుద్రస్వామి వారు ఉన్నారు. వెనకాల గౌరీ అమ్మవారు, ముందు స్ఫటికలింగం. ఈ గౌరీ అమ్మవారికి గత ఐదు సంవత్సరాల నుంచి కూడా దివ్యముగా దేవీ నవరాత్రులు, అనేక చండీ పారాయణలు, చండీ హోమాలు, నిత్యము కూడా చండీ పారాయణ కార్యక్రమం జరుగుతుంది. ఈ అమ్మవారికి ఈ యొక్క విశ్వావసు నామ సంవత్సరము దేవీ నవరాత్రులు ప్రథమమైనటువంటి రోజు, మొదటి రోజున స్వర్ణాలంకృత గౌరీ రూపంగా రజత చీరని అమ్మవారికి సమర్పణ చేయాలి భక్తుల సహకారంతో అని మేము అనుకున్నాం. దీనికి ఆరు కేజీల వెండి ఖర్చు అవుతుంది. అదే కాకుండా రెండు మాసాల సమయం కూడా మనకి దానికి పడుతుంది. చాలామందికి ఈ విషయాన్ని మేము చెప్తున్నాము. తోచినంత వెండిని సహకారం అందిస్తున్నారు. వంద గ్రాములు, నూట యాభై గ్రాములు, రెండు వందల గ్రాములు, పావు కిలో, అర కిలో, కిలో ఈ రకంగా సహకారం అందిస్తున్నారు. ప్రస్తుతము ఒక కేజీన్నర నుంచి రెండు కేజీల మధ్యలో వెండి సమకూరింది. ఇంకా నాలుగు కేజీల వెండి అమ్మవారి చీరకి కావాలి. ఈ ఆషాఢ మాసం లోపు అమ్మవారి చీర కోసము మీకు తోచిన విధంగా వెండి సహకారం అందించండి. దానికి మీరు కింద ఉన్నటువంటి నెంబర్ని సంప్రదిస్తే ఎంత, ఏ గ్రాముకు ఎంత అనేటువంటి విషయాలను కూడా మీకు చెప్తారు. మీకు తోచిన విధంగా అమ్మవారికి నిరంతరము అలంకృతమై ఉండేటువంటి ఆ యొక్క వెండి చీరలో మీరు కూడా భాగస్వాములు కండి. మీరు కూడా అమ్మవారిలో ఒక అలంకృతమై ఉంటారు అని నేను భావిస్తూ ఈ అవకాశాన్ని మీకు కల్పిస్తున్నాను. జై శుభంకరి.